ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా జూబ్లీహిల్స్ ప్రాంతంలో కాంగ్రెస్ నేతలు ఓటర్ ఐడి కార్డులు పంచుతున్నారని మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడంతో ఎన్నికల సంఘం ఈ విషయంలో వెంటనే స్పందించి తగిన చర్యలను చేపట్టింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్లో ఓటర్ కార్డులను పంపిణీ చేయటం ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే చర్యగా భావించిన ఎన్నికల సంఘం పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో ఎన్నికల సంఘం కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ ఇచ్చింది. మధురానగర్ పోలీస్ స్టేషన్లో జూబ్లీహిల్స్ ఎన్నికల అధికారి రజనీకాంత్ రెడ్డి నవీన్ యాదవ్పై ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు నవీన్పై క్రిమినల్ కేసు నమోదు చేశారు. కాంగ్రెస్ నేతల చేతుల్లోకి ఓటర్ ఐడి కార్డులు ఎలా వెళ్లాయో ప్రభుత్వం తక్షణమే స్పష్టత ఇవ్వాలని రఘునందన్ రావు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నేతలు ఓటర్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ పేరుతో బహిరంగంగా దుకాణం పెట్టుకుని కార్డులు పంచుతున్నారని ఆయన ఆరోపించారు. ఎస్ఐఆర్ చేస్తామంటే ఓట్ల చోరీ అంటున్నారు, మరి ఇది ఐడి కార్డుల చోరీ కాదా అని ఆయన వ్యాఖ్యానించారు. అసలు ఎన్నికల కమిషన్ చేతుల్లో ఉండాల్సిన ఓటర్ కార్డులు కాంగ్రెస్ నేతల చేతుల్లోకి ఎట్లా వచ్చాయి అని ప్రశ్నించారు. అలాగే GHMC కమిషనర్లు, ఎన్నికల అధికారులు ఈ విషయంలో ఎందుకు మౌనం వహిస్తున్నారు అని రఘునందన్ రావు ప్రశ్నించారు. కొత్త ఓటర్ కార్డులను పంచుతున్న నవీన్ యాదవ్ పోటీకి ఎలా అర్హుడవుతాడు అని కౌంటర్ చేశారు రఘునందన్ రావు. ఓటర్ ఐడి కార్డులు ఎవరి అనుమతితో పంచుతున్నారు? GHMC కమిషనర్ ఇచ్చారా లేక ఎన్నికల కమిషనా అని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల కమిషన్ తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని రఘునందన్ రావు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో ఎన్నికల సంఘం ఫిర్యాదు మేరకు, అధికారులు ఫిర్యాదు మేరకు నవీన్ యాదవ్ మీద BNS 170, 171, 174తో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద కేసు నమోదైంది. కాగా కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్పై క్రిమినల్ కేసు నమోదవడంతో కాంగ్రెస్కు భారీ దెబ్బ తగిలింది. నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా అందరూ అనుకుంటూ ఉండగా కేసు నమోదు కావడం రాజకీయ వర్గాల్లో ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.